ఓం నమ శివాయ. నేను మీ కొత్త రైతు. పొద చిక్కుడు కొత్తగా నాటాను ఈ సంవత్సరం. దానికి నాకు తెలిసినంత వరకు సమాచారం మీకు అందిస్తాను. ముందు దుక్కు చేసుకున్నాను. తర్వాత నేను పాత కల్టివేటర్తో ఈ విధంగా బోదులు తోసి నాగలి తయారు చేశాను. ఇది నాగలైతే పాత ఇనపంగట్లో 5,000కు కొన్నాను. చుట్టూ అవి ఇనుము అయిన ఐరన్ ప్లేట్లు తీసుకొచ్చి చేశాను. మొత్తం 10,000 అయింది. తర్వాత మీరు చూస్తున్నది పొద చిక్కుడు. ఇవి నేను యూట్యూబ్లో ఒక రైతు దగ్గర చూశాను. అతనికి ఫోన్ చేసి ఆ రైతు దగ్గర నుంచి తెప్పించుకోవడం జరిగింది. 4 కిలోలు తెచ్చుకున్నాను. కిలో 600 రూపాయలు తీసుకున్నాడు. విత్తన శుద్ధి అయితే నేనేం చేయలేదు, అలాగే నాటాను. నాటిన 4వ రోజుకి 2 ఆకుల మొక్క రావడం జరిగింది. మొక్క వచ్చిన 6వ రోజు 7వ రోజులో 999 NPK 999 drip ద్వారా అన్ని మొక్కలకి ఇచ్చాను. అదేవిధంగా ఫార్ములా 4 and 6 అన్నిటిపై స్ప్రే చేయడం జరిగింది. ఇది మొత్తం తోట వచ్చిన తర్వాత ఈ విధంగా 10 రోజుల మొక్క, మీరు చూస్తున్నది స్క్రీన్పై 10 రోజుల మొక్క, తోటంతా స్ప్రే చేయడం జరిగింది. తర్వాత 25, 26వ రోజుకి తీగ రావడం జరిగింది. ఇది తీగ చిక్కుడిని పొద చిక్కుడుగా మారాలంటే తీగ కొసలు కట్ చేయాలి. కానీ చేత్తో కట్ చేయడం పొరపాటే. చేత్తోనే కట్ చేసాం. ఎందుకు చేత్తో కట్ చేయకూడదు అంటే మనం కట్ అవ్వకుండా పెరికినప్పుడు చెట్టుతో కూడా వచ్చేస్తుంది కాబట్టి అది అన్ని తీగలు కట్ చేసిన తర్వాత నానో యూరియా ఇఫ్కో వాళ్ళది అన్నిటిపై స్ప్రే చేయడం జరిగింది. నానో యూరియా చాలా మన అలాంటి తోటల వాళ్ళకి ప్రతి దగ్గర వేసుకునే దానికంటే స్ప్రే చేసుకున్న దానివల్ల మనకు చాలా ఉపయోగకరం. కూలీల ఖర్చు కూడా చాలా 70% తగ్గుతుంది. చాలా మంచి రిజల్ట్స్, నానో యూరియా అయితే మంచి రిజల్ట్ వస్తుంది. ఈ పొద చిక్కుడికి నేను గమనించింది ఏంటంటే మనం ఎండాకాలంలో వేసినప్పుడు ముఖ్యంగా పూర్తిగా నీడ ఉండాలి, అదేవిధంగా నీరు ఎక్కువగా ఉండాలి. అవి రెండో కానీ మనం సంపాదనగా అందించగలిగితే చాలా చీడపీడలు తట్టుకుని చాలా తొందరగా చెట్టు చాలా ఏపుగా వస్తుంది. అదేవిధంగా ఇఫ్కో వాళ్ళది సాగరిక గోల్డ్ కూడా ఒకసారి స్ప్రే చేయడం జరిగింది. ఇది కూడా వేరు వ్యవస్థకు, చెట్టు కాండం బలానికి బాగా ఉపయోగపడుతుంది. కానీ నేను విత్తన శుద్ధి చేయకుండా నేను గమనించింది ఏంటంటే పొదచిక్కుల్లో జర్మినేషన్ ఈ విధంగా ఎగిరిపోకుండా జర్మినేషన్ పూర్తిగా రావాలంటే మనం 5G కానీ 3G గుళికలు కానీ ముందు బెడ్ మనం వేసుకునేటప్పుడు బెడ్ పై కానీ పిచికారి చల్లినట్లయితే మన వస్తున్న జర్మినేషన్ పూర్తిగా 90% వస్తుంది. అవి చిన్న చిన్న మొక్కలుగా ఉన్నప్పుడు చిన్న చిన్న పురుగులు వేరు వ్యవస్థ దగ్గర చేరి కొట్టివేయడం జరుగుతుంది. అందువల్ల జర్మినేషన్ కొద్దిగా తగ్గింది. చూసారు కదా, ఇది మళ్ళీ రెండవసారి కటింగ్ చాకుతో కట్ చేస్తున్నాము. మొత్తానికి నేను మీకు పూర్తిగా 70 రోజులు పొద చిక్కుడు అంటే 70 రోజులకు పూత వచ్చింది. అప్పటికి నేను ఏమేం చేశాననేది పూర్తి వివరాలు అందిస్తాను. తర్వాత ఒకసారి నాను డిఏపి వాడడం జరిగింది. ప్రతి వారానికి ఒకసారి తీగలైతే మనం కట్ చేసుకోవాలి ఖచ్చితంగా. దానివల్ల ఏమైతే నష్టమైతే ఏం జరగదు. తీగ కట్ చేయకుంటే నష్టం. కట్ చేయనప్పుడు ఏమైపోతుంది, తీగ పొడుగ్గా ఒక చెట్టుకి ఒక చెట్టుకి అల్లుకొని పోయి అది ఎదుగుదల చాలా తగ్గిపోతుంది. అందువల్ల ప్రతి వారానికి ఒకసారి తీగలు కట్ చేసుకోవడం చాలా ఉత్తమం. ఎక్కడైతే మనం కట్ చేస్తామో తీగ కట్ చేసిన తర్వాత పక్క రెమ్మలు చాలా ఎక్కువ వస్తాయి. మీరు స్క్రీన్ మీద చూసింది న్యూట్రాక్స్. ఇది చెట్టు బలానికి బాగా ఉపయోగపడుతుంది. ఆకులు గ్రీనిష్గా ఈ విధంగా రావడానికి అదే కారణం. ఎప్పుడైతే తీగ కట్ చేస్తామో పక్క రెమ్మలు మొక్కలు వచ్చి చెట్టు చాలా ఏపుగా వస్తుంది. ఈ విధంగా ప్రతి వారం అయితే మనం కొసలు అయితే కట్ చేసుకోవాలి. మొదటైతే నేను భయపడ్డాను కొసలు కట్ చేసిన దానివల్ల, అంటే 70 రోజుల వరకు పూత రాకపోతే ఈ పూత రాకుండా ఉండడానికి కారణం ఇదే ఏమో అని భయపడ్డాను. కానీ అదేం కాదు. ఎంత తొందరగా చెట్టు వస్తుందో అంత తొందరగా మనం ఈ కొసలు కట్ చేసుకున్నట్లయితే చెట్టు పొదగా ఖచ్చితంగా పొదగా మారుతుంది. అందుకే దీనికి తీగ చెట్టుని పొద చిక్కుడుగా పేరు పెట్టారు. నాకు ఇంచుమించుగా ఎకరాకి 4 కేజీ విత్తనాలు పడ్డాయి. చెట్టుకు చెట్టుకి దూరం అంటే నేను 4 అడుగుల జిగ్జాగ్ హోల్ ఉన్న మంచి పేపర్ తీసుకున్నాను. ప్రతి హోల్లో చెట్టు వేయడం జరిగింది. కానీ బోదుకు బోదుకి 3 అడుగులు దూరం తీసుకున్నాను. చెట్టుకు చెట్టుకి మాత్రం ఇంచుమించు ఒక 12 అంగుళాలు వస్తుంది. చూడండి, అంటే ఇంకా బోధు దూరం పెట్టుంటే సరిపోయింది అనిపించింది. 3 అడుగులు అయినా సరే అంతే, అదే చెట్టు చెట్టు మొత్తం అంటుకోబోయింది. ఇది ఈరోజు 70వ రోజు. ఈ రోజుకి పూత స్టార్ట్ అయింది. అంతేకాదు ఒక 10-9% స్టార్ట్ అయింది. మీరు చూస్తుంది ఈ రోజుకి 70వ రోజు పొద చిక్కుడు తోట. చూడండి, తోట ఎంత పచ్చగా నిగనిగలాడుతుందో. ఖర్చు అయితే చాలా తక్కువ. పొద చిక్కుడికి నాకు తెలిసి కావాల్సింది నీళ్లు, అప్పుడప్పుడు పచ్చపురుగు మందు, అదేవిధంగా నీడ. నీరు చాలా ఎక్కువ పెట్టాలి. నీళ్ళు ఎంత ఎక్కువ పెడితే చెట్టు అంత పుష్కలంగా అంత ఏపుగా తయారవుతుంది. 70 రోజులకైతే పూత వచ్చింది. ఆ పూత వచ్చి చూశారు కదా, ఆ పూత వచ్చే నాటికి నేను విత్తనం నాటిన 70 రోజులకి పూత రావడం అయితే జరిగింది.
రేట్ అయితే ఆశాజనకంగానే ఉందంటున్నారు. ఇది రైతు చెప్పినట్టు 5-9 నెలలు కాస్తుందన్నాడు. మనకి 2 నెలలు కాసిన మంచి లాభాలైతే, అధిక లాభాలైతే పొందుతాము. అన్ని చెట్లకైతే పూత స్టార్ట్ అవ్వలేదు, కొన్ని కొన్ని చెట్లకి పూత స్టార్ట్ అయింది. ఇదండి అది ఆ పూలు ఉన్నదంతా ఆ గెలగెల్లగా కాయలు కాస్తాయి. అందువల్ల పొద చిక్కుడైతే అందరూ ఖర్చుతో కూడుకున్న పని అన్నారు, కానీ ఖర్చుతో శ్రమతో నాకైతే అంత శ్రమ అంత ఖర్చు అయితే అనిపించలేదు. నేను మళ్ళీ అప్పటికి వేసవి ఎండాకాలంలో వేశాను. కానీ కాపు ఎలా వస్తుందో చూడాలి. కాపు వచ్చిన తర్వాత మళ్ళీ పార్ట్ 2 వీడియోగా మీ ముందుకు వస్తానండి. ఏదన్నా మీకు డౌట్లున్నా లేకున్నా మీకు సలహాలున్నా నా కామెంట్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తున్నాను. ఇట్లు మీ కొత్త రైతు. అందరికీ నమస్కారం. నెక్స్ట్ వీడియో మొదటి కోతప్పుడు కోత కోసి ఎంత వచ్చింది అనే పూర్తి సమాచారంతో వీడియో చేసి మీ ముందుకు వస్తాను. ఓకే అండి, thank you. ఇట్లు మీ కొత్త రైతు.